హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను బార్షహదా రొట్టెల పండుగ వెళ్ళాం కదండి, అక్కడ దర్శనానికి వెళ్తున్నాను. ఇది మీ అందరితోటి షేర్ చేసుకుందామనేసి ఈ వీడియో మీకు పెడుతున్నానండి. ఇక్కడ క్యూ చూస్తున్నారు కదండి, చాలా లాంగ్ ఉండిద్దండి. మ్యాక్సిమం మనకి క్యూ లైన్లోనే 3 అవర్స్ దాకా పడుతుంది. ఇక్కడ వచ్చేసి 3 సెక్షన్స్ ఉంటాయి క్యూస్ కూడా. ఇక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు రిటర్న్ వస్తున్నారు, ఇలా రిటర్న్ రావచ్చు అనమాట. వెళ్ళే ముఖ ద్వారం వేరు, వచ్చే రిటర్న్ ముఖ ద్వారం వేరండి. ఇక్కడ వచ్చేసి లేడీస్ క్యూ ఉంటుంది, అక్కడ కనిపిస్తుంది కదండి లాంగ్గా టెంట్ వేసి, అది లేడీస్ క్యూ. ఇప్పుడు మనం వచ్చిందైతే జెంట్స్ క్యూ. లేడీస్ క్యూలోకి అయితే జెంట్స్ని రానియరండి కంపల్సరీ. మరి జెంట్స్ క్యూలోకి మాత్రం లేడీస్ వెళ్ళొచ్చు, ఎందుకంటే ఇప్పుడు కపుల్స్ ఉంటారు, ఫ్యామిలీస్ ఉంటారు, కలిసి దర్శనం చేసుకోవాలనుకుంటారు కదా, అలా వెళ్ళొచ్చు. కానీ లేడీస్ క్యూలోకి మాత్రం జెంట్స్ని అసలు అలౌ చేయరు. ఇక్కడ వచ్చేసి విఐపి అనేసి జెంట్స్కి లేడీస్కి ఇట్లా 3 సెక్షన్స్ సపరేట్గా ఉంటాయి. ఈ 3 సెక్షన్స్ కూడా ఒక చోట కలిపి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఇక్కడ 3 వాళ్ళు లేడీస్, జెంట్స్, విఐపి లైన్స్ అన్నీ కలిసి ఇప్పుడు మనం గుళ్ళోకి మెయిన్ ద్వారంలోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ నుంచి అయితే వీడియో ఉండదండి ఎంట్రీ. ఇక్కడ దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత రొట్టెల పండగ కాడికి వెళ్దాము, అక్కడ కూడా మీకు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి రొట్టెల పండగ అండి. చూసారండి, ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారండి. ఇక్కడ చాలా బాగా చేస్తారండి. మెయింటెనెన్స్ కూడా గవర్నమెంట్ కూడా చాలా మంచి కేర్ తీసుకుంటుంది. ఇక్కడ రొట్టెలు వీళ్ళు తయారు చేసుకుంటారు. యాక్చువల్గా అందరు ఇంటికాడ చేసుకొస్తారు, కొంతమందికి కుదరని వాళ్ళు మాత్రం ఇక్కడ రొట్టెలు తయారు చేసుకుంటారు రెడీమేడ్గా. ఈ రొట్టెలు తీసుకొని వదులుతారనమాట. ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఇక్కడ ఒక ఫ్లెక్సీ బోర్డు కనిపిస్తుంది కదా, రొట్టెల పండగ విదేశీ యానం రొట్టె అని. ఇదే విధంగా ప్రతి చోట బోర్డ్స్ ఉంటాయండి. పెళ్లి రొట్టె, చదువు రొట్టె, సంపాదన రొట్టె, ఉద్యోగం రొట్టె, ఇలా అన్నికి సంబంధించి రొట్టెలు ఇక్కడ ఉంటాయన్నమాట. ఈ విధంగా జనాలు ఎవరికి ఏ అవసరం ఉందో ఆ బోర్డు కాడికి వెళ్ళి వాళ్ళకి ఏమేం కావాలో వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటా ఉంటారన్నమాట. వదిలిపెట్టడం అంటే మీన్స్ ఆ చెరువులో రొట్టెలను వదిలిపెట్టి రావటం కాదు, ఎక్స్చేంజ్ చేసుకోవటము. ఒకళ్ళ కాడ ఉన్న రొట్టెని ఒకళ్ళు, వీళ్ళ ప్రాబ్లం క్లియర్ అయితే వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ ప్రాబ్లం క్లియర్ అయితే వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తారు నెక్స్ట్ ఇయర్. ఈ విధంగా. Thank you for watching my channel.